Welcome back to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్ ఆన్లైన్ క్లాసెస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన app Naidu study circle VZM download చేసుకున్నట్లయితే మీకు కావలసినటువంటి నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్ క్లాసెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. సో అతి తక్కువ ప్రైజ్లో మీకు మంచి కంటెంట్తో వీడియోస్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్ అందరూ కూడా ఒకసారి చెక్ చేయండి. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, నవోదయలో మనకి మెంటల్ ఎబిలిటీ అని చెప్పేసి ఒక పార్ట్ ఉంటుందండి. ఈ మెంటల్ ఎబిలిటీ అనేది మనకి 40 క్వశ్చన్స్ ఉంటాయి ఇందులో. సో 50 మార్క్స్కి మనకి ఉండడం జరుగుతుంది. అంటే నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే 6th class entrance exam, అందులో సగం మార్కులు ఒక ఈ మెంటల్ ఎబిలిటీ అనేటువంటి పార్ట్ నుంచి రావడం జరుగుతుంది. సో ఈ మెంటల్ ఎబిలిటీలో 10 చాప్టర్స్ ఉంటాయి. అందులో ఒక చాప్టర్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఆడ్ మ్యాన్ అవుట్ అనేటువంటి ఈ టాపిక్ని తీసుకొని ఏ విధంగా ఈ మెంటల్ ఎబిలిటీ నుంచి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి చూద్దానన్న. చూడండి, ఆడ్ మ్యాన్ అవుట్ అంటే అర్థం వేరుగా ఉన్నదాన్ని గుర్తించడం. ఇక్కడ మనకి 4 ఫిగర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 4 ఫిగర్స్లో వేరుగా ఉన్నదాన్ని మనం గుర్తించాలన్నమాట. ఓకేనా? సో ఈ ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి మీకు 4 క్వశ్చన్లు వస్తాయండి. సో ఈ 4 క్వశ్చన్స్కి 5 మార్కులు కేటాయిస్తూ ఉంటారు. ఫస్ట్ క్వశ్చన్ ఆడ్ మ్యాన్ అవుటే ఉంటుంది మీకు పేపర్లో. ఓకేనా? సో వేరుగా ఉన్నదాన్ని గుర్తించడం, దీన్నే మనం క్లాసిఫికేషన్ కూడా పిలుచుకోవచ్చు. సో సైనిక్ స్కూల్లో కూడాను ఈ ఆడ్ మ్యాన్ అవుట్ లేదా క్లాసిఫికేషన్ నుంచి మనకి 2 నుంచి 3 క్వశ్చన్స్ వస్తాయి. సో మరి సైనిక్ స్కూల్లో దీన్ని రీజనింగ్గా తీసుకుంటాము. 2 క్వశ్చన్స్ వస్తే ఒక్కొక్క క్వశ్చన్కి కూడా 2 మార్క్స్ చొప్పున 4 మార్క్స్ అనేది రావడం జరుగుతూ ఉంది. ఓకే, ఆడ్ మ్యాన్ అవుట్ అంటే ఏమిటి సార్ అంటే, ఇక్కడ ఉన్నటువంటి 4 ఫిగర్స్లో ఏది డిఫరెంట్గా ఉందో దాన్ని మనం గుర్తించగలగాలి. ఇక్కడ ఉన్నటువంటి 4 ఫిగర్స్లో వేరుగా ఉన్నదాన్ని గుర్తించాలన్నమాట. సో మరి ఇక్కడ చూడండి, అన్నీ కూడా సర్కిల్స్లోనే ఉన్నాయి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూస్తే. సో మరి ఇందులో వేరుగా ఉన్నదాన్ని ఏ విధంగా గుర్తిస్తాం సార్? ఇక్కడ గుర్తించే విధానం ఏమిటి సార్ అంటే, మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ ఈ సర్కిల్లో ఫస్ట్ పార్ట్ ఏమో మరలా సర్కిల్ ఉంది, స్టార్ సింబల్ ఉంది, ఆ తర్వాత స్క్వేర్ సింబల్ ఉంది. అంటే సర్కిల్ సింబల్ ఉంది, స్టార్ సింబల్ ఉంది, స్క్వేర్ సింబల్ ఉంది. ఈ ఆర్డర్లో చూస్తే ఏంటి, క్లాక్ వైజ్గా చూస్తే, క్లాక్ వైజ్ అంటే మనకి గడియారంలో ముళ్ళు ఏ విధంగా అయితే తిరుగుతుందో దాన్ని మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటాము. చూడండి, గడియారంలో ముళ్ళు ఏ విధంగా తిరుగుతాయి? ఈ విధంగా కదా తిరుగుతాయి.
ఓకేనా? ఈ విధంగా తిరుగుతాయి కాబట్టి దాన్ని మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటాము. సో ఈ విధంగా ఉండేటప్పుడు మనం అబ్జర్వ్ చేద్దాం. First circle star square, circle star వచ్చిందా? రాలేదు, స్క్వేర్ వచ్చింది చూడండి. సారీ ఇక్కడ సర్కిల్ స్టారు స్క్వేర్, ఇది రెండు ఒకటే. చూడండి ఒకసారి మనం ఆర్డర్లో వెళ్ళేటప్పుడు ఇగో క్లాక్ వైజ్గా నేను వెళ్తున్నాను. Circle star square, circle star square, circle star square, order ఇదిగోండి క్లాక్ వైజ్గా. ఇలా క్లాక్ వైజ్ వస్తే సర్కిల్ నుంచి సర్కిల్ స్క్వేరు స్టార్ అయిపోయింది కాబట్టి ఇది వేరుగా ఉన్నట్టు, ఈ మూడు ఒకేలాగా వెళ్తున్నట్టు. అర్థమైందా? Circle star square, circle star square, circle star square, ఇక్కడికి వచ్చేసరికి సర్కిల్ స్క్వేర్ స్టార్కి వెళ్ళిపోయింది అనమాట. సో ఇక్కడ వేరుగా ఉన్నది ఎవరు సార్ అంటే డి అనేటువంటి ఆప్షను. ఆ విధంగా మనం వేరుగా ఉన్నదాన్ని గుర్తించి ఓఎంఆర్ సీట్లో ఫిలప్ చేసుకోవాలి. ఓకేనా? సో మరి సెకండ్ క్వశ్చన్ చూడండి. సెకండ్ క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక ట్రయాంగిల్ షేపు, ఇదేమో ఒక స్క్వేరు, ఇదేమో ఒక పెంటాగాను. ఓకేనా? ఇక్కడికి వచ్చేసరికి ఇది యాక్చువల్గా 6 సైడ్స్ ఉన్నట్టుగా రావాలి కానీ అది రాలేదు, సైడ్స్ ఏమి ఇవ్వలేదు. చూడండి, ఇవి సైడ్స్ అంటాం, లైన్స్తో ఫామ్ అయినవి, లైన్ సెగ్మెంట్స్తో ఫామ్ అయింది. ఇది ఒక త్రిభుజము, ఇది చతురస్రం అంటారు, ఇది పంచభుజి అంటారు. కానీ ఇక్కడ భుజాలున్నాయా? లేదు, మరొక భుజం లేదు. చూడండి, ఈ త్రిభుజానికి ఒకవైపు మాత్రమే ఈ కర్వ్డ్ షేప్ ఉంది, సెమీ సర్కిల్ ఉంది, అర్ధవృత్తం ఉంది. దీనికి కూడా ఒకవైపే ఉంది, దీనికి ఒకవైపే ఉంది. కానీ దీనికి ఏంటమ్మా టూ సైడ్స్ ఉంది, పైన కింద. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి వాటిలో స్పెషల్గా ఉన్నది ఎవరు, వేరుగా ఉన్నది ఎవరు? ఎస్ డి అనేది. మరి నెక్స్ట్ మనం చూసుకుంటే థర్డ్ సమ్ చూడండి, సర్కిల్స్ ఇచ్చాడు, అందులో యారో సింబల్స్ ఇచ్చాడు. ఇప్పుడే మాట్లాడాను. ఇది ఒక క్లాక్ అనుకుంటే క్లాకులో ముళ్ళు ఉంటుంది కదా, హ్యాండిల్ ఉంటుంది కదా. సో ఆ హ్యాండిల్ అనేవి మనకి తిరిగే దిశలో, క్లాక్లో ఏ విధంగా అయితే ముళ్ళు తిరుగుతుందో ఆ దిశలో ఉంటే దాన్ని మనం క్లాక్ వైజ్ డైరెక్షన్ అంటారు. దీన్నే మనం సవ్య దిశ అంటారు. అలా కాకుండా రివర్స్లో తిరిగింది అనుకోండి, దాన్ని మనం యాంటీ క్లాక్ వైజ్ అంటారు. ఏమంటారు? యాంటీ క్లాక్ వైజ్, అపసవ్య దిశ అంటారు. మరి చూద్దాం. చూడండి, యారో సింబల్ క్లాక్ వైజా యాంటీ క్లాక్ వైజా? క్లాక్ వైజ్. ఇది క్లాక్ వైజ్, ఇది క్లాక్ వైజ్. అంటే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతున్నది ఎవరు? సి. కాబట్టి సి అనేది కరెక్ట్ ఆన్సర్. చూసుకోండి, సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ ఫిగర్లో అది క్లాక్ వైజా యాంటీ క్లాక్ వైజా చూసుకున్నాం. సెకండ్ ఫిగర్లో చూసుకుంటే జామెట్రికల్ ఫిగర్స్ చెక్ చేసాం. థర్డ్ వన్లో clock wise anti clock wise check చేసాం. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ చూసుకుంటే ఎస్, లుక్ ఎట్ the, ఇక్కడ చూడండి ఈ ఫిగర్స్ని అబ్జర్వ్ చేస్తే ఫోర్త్ క్వశ్చన్లో, ఓకేనా, ఫోర్త్ క్వశ్చన్లో కానీ నువ్వు అబ్జర్వ్ చేస్తే అన్ని సర్కిల్స్ తోటే ఉన్నాయి. ఈ సర్కిల్స్తో పాటు ఈ సర్కిల్కి ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు, అదేవిధంగా ఒక స్క్వేర్ సింబల్ కూడా ఇచ్చాడనమాట. అన్నిట్లో సర్కిల్స్లో స్క్వేరు ట్రయాంగిల్సే ఉన్నాయి. ఓకేనా? సో మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి స్క్వేర్కి కూడా షేడింగ్ చేసి ఉంది. ప్రతి స్క్వేర్కి కూడా షేడింగ్ చేసి ఉంది. చూడండి, ఇక్కడ స్క్వేర్కి షేడింగ్ చేసి ఉంది, ఇక్కడ స్క్వేర్కి షేడింగ్ చేసి ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి రివర్స్లో ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేస్తే సర్కిల్ ఇగోండి, ఇక్కడ ట్రయాంగిల్ లోపలేమో డాట్ పెట్టాడు, ఓకేనా, స్క్వేర్కి ఏమో షేడ్ చేశాడు, ట్రయాంగిల్కి ఏమో డాట్ పెట్టాడు, స్క్వేర్కి ఏమో షేడ్ చేశాడు. ఇక్కడ ట్రయాంగిల్కి డాట్ పెట్టాడు, స్క్వేర్కి ఏమో షేడింగ్ చేశాడు, ఆ రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో. కానీ సెకండ్ వన్లో చూస్తే ట్రయాంగిల్కి షేడ్ చేస్తుంది, స్క్వేర్కి డాట్ పెట్టాడు. అర్థమైందా? సో మరి ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ ఎవరు అవుతారు? Yes, B is the correct answer. Next one చూద్దాం. నెక్స్ట్ వన్ చూడండి ఎలా ఇచ్చాడో, ఎస్ టి యు వి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి మనం అబ్జర్వ్ చేస్తే జనరల్గా అయితే ఒక్కొక్కసారి ఇదే లెటర్స్లో ఏఈఐఓయులు కూడా ఇస్తాడు. వీటిని ఓవెల్స్ అంటారు, అచ్చులు అంటారు, ఏఈఐఓయు. వీటిని వేరేగా వాటిని వేరేగా మనం చూస్తూ ఉంటాం. వీటిని ఏమంటారు సార్? ఓవెల్స్ అంటారు. మిగతా వాటిని కాన్సోనెంట్స్ అంటారు, అంటే అచ్చులు హల్లులు అంటాం. రిమైనింగ్ ఉన్నవన్నీ కూడా హల్లులు అంటాము. మరి మీరు అబ్జర్వ్ చేస్తే రిమైనింగ్ అంటే ఏంటండి? B C D F G H J K L M N P Q R S T, తర్వాత యూ ఉండకూడదు, you vowel కదా, వి డబ్ల్యూ ఎక్స్ వై జెడ్, మిగతావన్నీ కూడా కాన్సోనెంట్స్ అంటాం. మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఇది కాన్సోనెంటే, ఇది కాన్సోనెంటే, తిను కూడా కాన్సోనెంటే. మరి ఓవెల్ ఎవరు? S, U is the vowel. ఇవన్నీ కూడా ఏమవుతాయి? కాన్సోనెంట్స్ అవుతాయి. సో మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్? You. You అనేది డిఫరెంట్గా ఉన్నట్టు కాబట్టి సి అనేటువంటి ఆప్షన్కి మీరు సర్కిల్ చేసుకోవాలి. తర్వాత మనం అబ్జర్వ్ చేద్దాం. తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా ఇంపార్టెంటే. ఇక్కడ ఒక ఇంగ్లీష్ ఆల్ఫాబెట్తో పాటు ఒక న్యూమరల్ ఇచ్చాడు, ఒక నెంబర్ ఇచ్చాడు. ఇంగ్లీష్ లెటర్తో పాటు ఒక నెంబర్ ఇవ్వడం అనేది జరిగింది. S19 U20 Y25 W23. మనం ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో ఉన్నటువంటి లెటర్స్కి నెంబరింగ్ ఇచ్చామనుకోండి, అంటే ఎలా? A1 B2, C3, D4, E5, F6, G7, H8, I9, J10, okay, K11, L12, M13, N14, O15, P16, Q17, R18, S19, T20, T20, U21, V22, W23, X24, Y25, Z26. 26 letters కదా ఉన్నాయి. ఇలా మనం నెంబరింగ్ ఇచ్చేటప్పుడు నెంబరింగ్తో మ్యాచ్ అయ్యింది ఏదో చూసుకోండి, అవ్వంది ఏదో చూసుకోండి. ఎస్ అనేది 19 అంట, ఎస్ఎస్ 19 క్లియరే కదా, ఇది రైటే. Y25 అంట, ఎస్ why 25th లెటరే, ఎస్ కరెక్ట్ ఆన్సరే. డబ్ల్యూ కూడా 23, మూడు కరెక్ట్గానే ఉన్నాయి. ఎవరు కరెక్ట్గా లేరు? యు అనేది కరెక్ట్గా లేదు. యాక్చువల్గా యు అంటే ఎవరు? 21. యు అంటే 21. మీరు అబ్జర్వ్ చేయండి, యు ఇక్కడ రాశాను, ఇదిగోండి 21. కాకపోతే ఎవరిని ఇచ్చాడు ఇక్కడ మనకి? 20ని ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుట్ ఎవరు అవుతారు? You 20 అవుతుంది. బయటగా ఉన్నది ఎవరు సార్ అంటే 20. You 20 అనేది ఇక్కడ మనకి ఆడ్ మ్యాన్ అవుట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Yes, look at the ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక హెక్సాగాను. హెక్సాగాన్ అంటే ఏమిటి సార్ అంటే 6 భుజాలు, 6 సైడ్స్ ఉంటే దాన్ని మనం హెక్సాగాన్ అంటాము. దీనికి సైడ్స్ 6 ఉన్నాయి. ఇది ఒక స్క్వేరు, దీనికి ఎన్ని సైడ్స్ ఉన్నాయండి? 4 సైడ్స్ ఉన్నాయి. ఇది ఒక రెక్టాంగిల్, దీనికి ఎన్ని సైడ్స్ ఉన్నాయండి? దీనికి 4 ఉన్నాయి. డి ఎవరమ్మా? పెంటాగాన్, దీనికేమో ఒక 5 సైడ్స్ ఉన్నాయి, 5 భుజాలు ఉన్నాయి. ఓకేనా? అంటే ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ సైడ్స్ అనేవి మీరు అబ్జర్వ్ చేస్తే ఇవన్నీ కూడాను ఈవెన్ నెంబర్స్, అంటే సరి సంఖ్యలు అవుతాయి. ఇక్కడ ఉన్నది ఏమో ఆడ్ నెంబర్, బేస్ సంఖ్య అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ డీని కరెక్ట్ ఆన్సర్గా తీసుకోవాలి. ఓకేనా? వీటికి ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ సైడ్స్ని మనం అబ్జర్వ్ చేస్తే ఈ 3 సైడ్స్ కూడా ఈవెన్ న్యూమరల్స్ వస్తున్నాయి. మరి డి అనేది odd number, odd number of sides ఉన్నాయి కాబట్టి దాన్ని మనం ఆప్షన్గా తీసుకోవాలి. ఓకేనా? క్లియర్గా ఉందా? మరి నెక్స్ట్ చూడండి, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఇచ్చాడు, ఏ ఎఫ్ జెడ్ ఈ అని చెప్పేసి ఇచ్చాడు. సో మరి ఇక్కడ ఓవెల్స్లా సెట్ చేద్దాం సార్, లేదా కాన్సోనెంట్స్లా చూద్దాం సార్ అంటే అవ్వదు. ఎందుకంటే 2 ఓవెల్స్ ఉన్నాయి, 2 అచ్చులు ఉన్నాయి, 2 హల్లులు ఉన్నాయి, 2 కాన్సోనెంట్స్ ఉన్నాయి. సో అలాంటప్పుడు మరి ఆడ్ మ్యాన్ అవుట్ అనేది మనం చెప్పలేం ప్రీవియస్గా చెప్పేటప్పుడు. కాకపోతే ఇక్కడ ఎలా చెప్పాలి సార్ అంటే ఇక్కడ ఏ అనేటువంటి లెటర్ని రాసేటప్పుడు చూడండి, 1 2 3, 3 లైన్స్ని యూజ్ చేశాను, 3 లైన్ సెగ్మెంట్స్ని యూజ్ చేశాను. ఎఫ్ అనే లెటర్ రాసేటప్పుడు 1 2 3, ఇక్కడ కూడా 3 లైన్ సెగ్మెంట్స్ యూజ్ చేశాను.
జెడ్ అని రాసేటప్పుడు 1 2 3, ఇక్కడ కూడా 3 లైన్ సెగ్మెంట్స్ని యూజ్ చేశాను. ఈని రాసేటప్పుడు 1 2 3 4, 4 యూజ్ చేశాను. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అంటే యాక్చువల్గా ఆడ్ మ్యాన్ ఎవరు అవుతారు? ఈ అనేది అవుతుంది. అంటే వీటిల్లో డిఫరెంట్గా ఉన్నది ఎవరు? అదే ఆడ్ మ్యాన్, అదే మన ఆన్సరు. అర్థమైందా? వీటన్నిటిలో డిఫరెంట్గా ఎవరైతే ఉన్నారో అదే ఆడ్ మ్యాన్. సో అన్నీ కూడా 3 3 లైన్ సెగ్మెంట్స్తో ఫామ్ అయ్యాయి, 3 3 రేఖాఖండాలతో ఫామ్ అయ్యాయి. కానీ ఈ అనేది 4 లైన్ సెగ్మెంట్స్తో ఫామ్ అయ్యింది. కాబట్టి ఇక్కడ సపరేట్గా ఉన్నది ఎవరు సార్ అంటే ఈ. ఓకేనా? క్లియరా మరి? ఎస్. మరి నెక్స్ట్ చూడండి, నైన్త్ వన్ కానీ చూస్తే ఒక ట్రయాంగిల్ ఇచ్చాడు. ట్రయాంగిల్కి 4 3 సైడ్స్ ఉంటే ఆ 3 సైడ్స్ 3 డాట్స్ పెట్టాడు, ఇన్సైడ్ 2 డాట్స్. నెక్స్ట్ మనం చూసుకుంటే 5 సైడ్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఒక పెంటాగాన్ అనుకుంటాం. ఈ పెంటాగాన్లో 5 సైడ్స్కి 5 డాట్స్ ఇచ్చాడు, ఇన్సైడ్ ఒక 2 డాట్స్ ఇచ్చాడు. ఇక్కడ చూసుకుంటే స్క్వేర్ ఇచ్చాడు, స్క్వేర్కి 4 సైడ్స్ 4 డాట్స్ ఇచ్చాడు, ఇన్సైడ్ 2 డాట్స్ ఇచ్చాడు, లోపల ఒక 2 డాట్స్ ఇచ్చాడు. చూడండి 3 సైడ్స్, బయట ఏమో ఒక 3 చుక్కలు, లోపల 2 చుక్కలు. ఇక్కడ కూడా అలానే ఉంది. ఇక్కడ కూడా అవి ఎన్ని సైడ్స్ ఉంటే అన్ని చుక్కలు బయట ఉన్నాయి, లోపల 2 2 ఉన్నాయి అన్నమాట. మరి లాస్ట్ వన్లో కానీ మీరు అబ్జర్వ్ చేస్తే బయట 3 ఉన్నాయి, ఒక సైడ్కి ఇంక వేయలేదు వాడు. అదేవిధంగా లోన ఏమో కూడా ఒకటే ఇచ్చాడు, లోన ఎన్ని ఉండాలి? లోన కూడా 2 ఉండాలి. అర్థమైందా సమ్ము? సో మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే డి. క్లియరా? క్లియర్గా ఉందా ఇది? ఇక్కడ చూస్తే నెంబర్ ఆఫ్ సైడ్స్, ఇక్కడేమో నెంబర్ ఆఫ్ లైన్ సెగ్మెంట్స్, ఇక్కడేమో డాట్స్ చూసుకుంటే చాలు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఎస్, లుక్ ఎట్ the. ఇక్కడ చూడండి లైన్స్ని ఇచ్చాడమ్మా మనకి. సో లైన్స్ అంటున్నాం ఇవన్నీ కూడాను. ఈ 2 లైన్స్ ఇలా డ్రా చేశాడు, నెక్స్ట్ 2 లైన్స్ ఇలా డ్రా చేశాడు, నెక్స్ట్ ఏమో ఈ విధంగా డ్రా చేసి ఫైనల్గా ఇలా డ్రా చేశాడు. ఇవన్నీ కూడా ఎవరండి? 2 లైన్స్ ఇలా ఉంటే వీటిని ప్యారలల్ లైన్స్ అంటాం, ఎక్కడ కలవనటువంటి లైన్స్ అంటారు, సమాంతర రేఖలు అంటారు. సో ఇది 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 ఒకేలాగా ఉన్నాయి. మరి డిఫరెంట్గా ఉన్నది ఎవరు? సి అనేది. సి అనేది మనకి డిఫరెంట్గా ఉంది. ఆ రెండు కూడా మనం పొడిగించుకుంటూ వెళ్తే ఎక్కడో దగ్గర కలిసిపోతూ ఉంటాయి. కాబట్టి వాటిని ఏమంటారు సార్ మనం? ఇంటర్సెక్టింగ్ లైన్స్ అంటాం, ఖండన రేఖలు అంటాము. ఓకేనా? 11th one చూడండి. 11th వన్లో ఆల్ are hexagons, అన్నీ ఎక్సాగాన్సే, అంటే షడ్భుజులే, షడ్భుజి అంటాం తెలుగులో. మీరు అబ్జర్వ్ చేస్తే సైడ్స్ని మనం జాయిన్ చేసేటప్పుడు ఆపోజిట్ వెర్టెక్స్ని జాయిన్ చేశారు. ఇదిగోండి ఆపోజిట్ వెర్టెక్స్ అంటే ఎదురెదురుగా ఉన్నటువంటి వాటిని జాయిన్ చేశారు. ఇక్కడ ఎవరిని జాయిన్ చేశారు? ఈ రెండింటిని జాయిన్ చేశారు. అలానే సి అనేటువంటి ఫిగర్లో ఆపోజిట్గా ఉన్నదని జాయిన్ చేశారు. మరి ఇక్కడ ఆపోజిట్గా ఉన్న సైడ్స్ని జాయిన్ చేసి ఆపోజిట్ వెర్టెక్స్ని జాయిన్ చేశారు. ఆపోజిట్ వెర్టెక్స్ జాయిన్ చేసి ఇలా జాయిన్ చేయాలి, లేకపోతే ఇలా జాయిన్ చేయాలి.
కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే సపరేట్గా ఉన్నది ఎవరు? డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మీకు నాకంటే ముందు ఆన్సర్ తెలిస్తే వీడియో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ప్రతి కామెంట్ మేము చూస్తాం, ఓకేనా? సో ఇక్కడ ఉన్నటువంటిలో డిఫరెంట్గా ఉన్నది ఎవరు సార్ అంటే డి అనేది డిఫరెంట్గా ఉంది. మరి నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కొన్ని బాక్సెస్ ఇచ్చాడు. ఈ బాక్సెస్లో మనం చూసుకుంటే కొన్ని కొన్ని లెటర్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే ట్రయాంగిల్, క్రాసు, ఎస్, 0 అంటే circle, S, square, equality, circle, అదేవిధంగా బాక్స్ ఇచ్చాడు, స్క్వేరు, ఎస్, సర్కిల్, సి అనేటువంటిది ఇచ్చాడు. ఇక్కడ చూడండి, S equality C triangle equality box ఇచ్చాడు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే circle equality star box, square box, circle, 2 stars ఇచ్చాడు. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రతి దాంట్లో కూడాను రెండు రెండు అనేవి కామన్గా ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఎస్ఎల్ 2 ఉన్నాయి, ఇక్కడేమో సర్కిల్స్ 2 ఉన్నాయి, ఇక్కడేమో ఈక్వాలిటీలు 2 ఉన్నాయి, ఇక్కడేమో స్టార్స్ 2 ఉన్నాయి. వీటితో పాటు మీరు ఫోర్త్ ఫిగర్లో అబ్జర్వ్ చేస్తే ఎక్స్ట్రా సర్కిల్స్ కూడా 2 ఉన్నాయి. మిగతా ఫిగర్లు ఎక్కడైనా ఏమైనా 2 టైమ్స్ ఉన్నాయా? ట్రయాంగిల్స్ అందులో 2 ఉన్నాయా? క్రాస్ సింబల్స్ ఏమైనా 2 ఉన్నాయా? స్క్వేర్ సింబల్స్ ఏమైనా 2 ఉన్నాయా? సర్కిల్స్ ఏమైనా 2 ఉన్నాయా? ఏమీ లేవు. కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు? డి అనేది అవుతుంది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరు అవుతారు సార్? డి అనేది అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి, అన్నిట్లో ఒక పేరే ఉన్నాయి, కానీ అక్కడ 2 పేర్స్ ఉన్నాయి, 2 జతలు ఉన్నాయి అన్నమాట. అంటే వేరు వేరుగా. ఇక్కడ అన్ని వేరు వేరు, ఒక జతే ఉంది, వేరు వేరుగా ఉన్నాయి. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతుంది? డి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎస్, లుక్ ఎట్ the, ఇక్కడ చూడండి ఏమి ఇచ్చాడో. ఎస్, ఇవన్నీ కూడాను ఈజీ క్వశ్చన్సే, పెద్దగా మీరు కష్టపడవలసిన అవసరం ఏమీ కూడా లేదు, ఈజీగా మీరు సాల్వ్ చేయగలుగుతారు. లుక్ ఎట్ the, ఇక్కడ చూస్తే ఇంటూ సింబలు, ఇదేమో డివిజన్ సింబలు, ఇదేమో ప్లస్ సింబల్, దీన్ని ఎట్ the rate of అంటారు. సో ఇవన్నీ కూడా మ్యాథమెటికల్ ఆపరేషన్ సింబల్. ఎవరు? ఇంటూ కానీ, డివిజన్ కానీ, ప్లస్ కానీ. మరి డిఫరెంట్గా ఉన్నది ఎవరు? ఎస్, ఇది డిఫరెంట్గా ఉంది, దీన్ని గ్రీక్ లెటర్గా తీసుకుంటాం. అలానే ఇక్కడ 14 చూడండి, దీన్ని ఏమో ఆల్ఫా, దీన్ని ఆల్ఫా అంటారు, ఇది కూడా ఆల్ఫానే, దీన్ని పై అంటారు. ఓకేనా? దీన్ని గామా అంటారు అనుకుంటాను. ఎస్, పై, ఆల్ఫా, పై. వీటిని గ్రీకు లెటర్స్ అంటారు. ఏమంటారమ్మా? గ్రీకు లెటర్స్ అంటారు, గ్రీక్ లెటర్స్ అంటారు. ఇది వచ్చేసరికి ఏమైంది? న్యూమరల్ అయ్యింది. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇవన్నీ ఆపరేషన్స్, ఇది ఎట్ the rate. ఇక్కడికి వచ్చేసరికి ఇవన్నీ గ్రీక్ లెటర్స్, ఇదేమో ఒక 5. మరి నెక్స్ట్ వన్ చూడండి ఎలా ఇచ్చాడు. నెక్స్ట్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే లుక్ ఎట్ the, ఇది టైం అనుకుందాం, ఇది అవర్ హ్యాండ్, చిన్నది అవర్ హ్యాండ్ అంటాం కదా, సరిగ్గా 3 o'clock అయ్యింది ఇది.
అవునా? ఇది అవర్ హ్యాండ్ చూసుకుంటే కిందకుందమ్మా చిన్నది కాబట్టి ఇది 6 o'clock అయ్యింది. ఇదెంత అయినట్టు చెప్పండి? 12:30 అయినట్టు. ఇదెంత అయినట్టు? 9 o'clock అయినట్టు టైము. మరి ఇందులో డిఫరెంట్గా ఎవరున్నారు? 12:30 అనేది డిఫరెంట్గా ఉన్నట్టు. చాలామంది ఎలా అనుకుంటారంటే ఈ రెండు కూడా ఎల్ షేప్లో ఉన్నాయి, ఈ రెండు స్ట్రైట్ లైన్ షేప్లో ఉన్నాయి అనుకుంటాం. కానీ ఇక్కడ వచ్చేటువంటి టైం చూడండి, ఇది ఇలా ఉండేటప్పుడు టైం అనేది 3 o'clock అయినట్టు, ఇలా ఉంటే 6 o'clock అయినట్టు, ఇది 12:30, ఇది 9 o'clock. మరి డిఫరెంట్గా ఉన్నది ఎవరు? అన్నీ ఓ క్లాక్లే, అన్నీ ఎగ్జాక్ట్గా ఒక అవర్ని చూపిస్తున్నాయి. కానీ డి అనేటువంటి ఆప్షను 12:13 చూపిస్తుంది, సి అనే ఆప్షన్ 12:13 చూపిస్తుంది. ఓకేనా? క్లియర్గా ఉన్నాయనుకుంటాను. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎస్, మరి చూడండి ఎలా ఇచ్చాడు. సో ఇందాక లెటర్స్ మనం అబ్జర్వ్ చేసామా, సేమ్ క్వశ్చనే. M13, W23, E ఏమో 20 అంట, J ఏమో 10 అంట. మరి ఇందులో ఏదమ్మా మ్యాచ్ అవ్వలేదు చెప్పండి? M13 కరెక్టేనా? చూడండి, ఎప్పుడైనా M అనేది 13th letter, W అనేది 23rd letter, J అనేది 10th letter. ఈ మూడు కరెక్ట్గానే ఉన్నాయి. మరి డిఫరెంట్గా ఉన్నది ఎవరు? ఈ. ఎందుకు సార్ అంటే ఈ అంటే 5th letter అమ్మా, ఈ అనేది 5th letter. మరి 20 లెటర్ ఎవరు? T20. యాక్చువల్గా టీ అనేది 20th letter. ఓకేనా? సో మరి ఇక్కడ ఆడ్ మ్యాన్ ఎవరు అవుతారు సార్ అంటే ఈ అనేది అవుతుంది. సో నెక్స్ట్ ఫిగర్ చూద్దాం, 17. 17 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అన్నింటిలో కూడా స్క్వేర్స్ ఉన్నాయి. ఆ స్క్వేర్స్ని 4 పార్ట్స్గా డివైడ్ చేశాడు. ఒక్కొక్క దాన్ని కూడా ఒక బాక్స్ని మనకి షేడింగ్ చేశాడు, లైన్స్ డ్రా చేశాడు. చూడండి, అన్ని లైన్స్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అడ్డగా ఉన్నాయి, హారిజెంటల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా హారిజెంటల్గానే ఉన్నాయి, లాస్ట్ ఫిగర్లో కూడా హారిజెంటల్గానే ఉన్నాయి. బట్ థర్డ్ ఫిగర్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే స్లాంటింగ్గా ఉన్నాయి, వాలి ఉన్నాయి, ఒక వైపుకి వాలేసి ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి ఫిగర్, నేను చెప్తున్నాను. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే వేరుగా ఉన్నది ఎవరవుతారు? Yes, C is the correct answer. C is the correct answer. మరి 18th question కానీ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇక్కడ ఏమో హెడ్ ఫోన్ ఇచ్చాడు, మనం చెవికి పెట్టుకుంటాం కదా హెడ్ ఫోన్. తర్వాత ఎవరు? మైక్, మైక్ మాట్లాడుతున్నాం కదా మైక్. తర్వాత ఎవరిని ఇచ్చాడు? టెలిఫోన్ ఇచ్చాడు. ఆ తర్వాత ఏమో లెటర్ కవర్ ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే హెడ్ ఫోన్ కానీ మైక్ కానీ అదేవిధంగా టెలిఫోన్ కానీ చూస్తే ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ డివైజెస్, ఇవన్నీ కూడా కరెంటు ఉంటేనే పనిచేస్తాయి. అర్థమైందా? పవర్తో పనిచేస్తాయి. కానీ ఇది పవర్తో పనిచేస్తుందా? పనిచేయదు. కాబట్టి ఇక్కడ ఎవరు సపరేట్ అండి? లెటర్ అనేది సపరేట్. అర్థమైందా? అంతకుముందు మేము చిన్నప్పుడు ఈ లెటర్స్ తోటి ఉత్తరాలు రాసుకునేటవాళ్ళం.
కానీ ఇప్పుడంతా కూడా ఫోన్లు వచ్చేసాయి. ఎందుకంటే చిన్న ఫోన్లు వచ్చాయి, తర్వాత ఈ ఫోన్ వచ్చింది, ఇప్పుడేమో సెల్ ఫోన్ వచ్చేసింది అనమాట, చాలా చిన్నది. సో వీటి ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ డివైజెస్, వీటన్నిటికీ కూడా పవర్ అవసరం, కరెంట్ అవసరం. దీనికి మాత్రం పవర్ అవసరం లేదు. జస్ట్ మనం రాసేసి పోస్ట్ బాక్స్లో వేసిస్తే నువ్వు ఎవరికైతే ఉత్తరం రాస్తున్నావో వాళ్ళకి డైరెక్ట్గా పోస్ట్ మ్యాన్ పట్టుకెళ్ళి ఇస్తాడనమాట. ఓకేనా, క్లియర్గా ఉందా? ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. లుక్ ఎట్ the, చూడండి ఇక్కడ ఈ యారో సింబల్స్ అబ్జర్వ్ చేయగానే మీరే చెప్పేస్తారు ఎవరు డిఫరెంట్గా ఉన్నారో. ఎవరు డిఫరెంట్గా ఉన్నారు సార్? చూడండి, ఒక పాయింట్ నుంచి 3 డిఫరెంట్ సైడ్స్ వైపు వెళ్తున్నాయి. ఫస్ట్ది, సెకండ్ది, థర్డ్ది. కానీ ఫోర్త్ వన్ ఎలా ఉందండి? ఫోర్త్ వన్ అనేది పైకి ఒకటి క్రిందకు ఒకటిలా ఉంది. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. మరి డిఫరెంట్గా ఉన్నది నేను డి అంటాను. Say yes or no, comment చేయండి. ఓకే, నాకంటే ముందుగా మీరు వీడియో చేస్తే కామెంట్ చేయాలి. ఎస్, మరి నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ మీరు చూడండి, యారో సింబల్స్ అనేవి పైకి ఉన్నాయి, అన్నీ పైకే ఉన్నాయి, అన్నిట్లో పైకే ఉన్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి యారో సింబల్స్లో ఒక 4 ఏమో పైకి ఉన్నాయి, ఒకటి క్రిందకు ఉంది, అంటే చిన్నది ఉంది. ఇక్కడ కూడా 4 పెద్ద ఉన్నాయి, ఒకటేమో చిన్నది, 1 చిన్నది ఉంది. ఓకేనా, ఇక్కడ 4 పెద్ద ఉన్నాయి, 1 చిన్నది ఉంది. కానీ మీరు ఫోర్త్ ఫిగర్లో అబ్జర్వ్ చేస్తే 3 పెద్దగా ఉన్నాయి, 2 మాత్రం చిన్నగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ అంటే వేరుగా ఉన్నది ఎవరవుతారు? డి అనేది అవుతుంది. అబ్జర్వ్ చేసారా? వేరుగా ఉన్నది ఎవరవుతారు? డి అనేది అవుతుంది అనమాట. ఓకేనా, వేరుగా ఉన్నది డి అవుతుంది. మరి నెక్స్ట్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే 21 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి ఒకసారి, 2 ప్లస్ సింబల్స్ ఇస్తున్నాడు, 2 ట్రయాంగిల్స్ ఇస్తున్నాడు, 2 ప్లస్ సింబల్స్ ఇస్తున్నాడు, 2 ట్రయాంగిల్స్ ఇస్తున్నాడు, 2 ప్లస్ సింబల్స్ ఇచ్చాడు, 2 ట్రయాంగిల్స్ ఇచ్చాడు, 2 plus symbols, 2 triangles, 2 plus 2 triangles. So comment చేయండి మరి ఆన్సర్ ఏమవుతుందో. ఎస్, ఎవరవుతున్నారు ఇక్కడ ఆన్సరు? డి అనేది అవుతుంది. ఎందుకు డి అవుతుంది? ఇచ్చినటువంటి 2 ట్రయాంగిల్స్లో ఒకదానికి మాత్రమే షేడింగ్ చేస్తుంది, కలరింగ్ చేస్తుంది, ఇంకొక దానికి షేడింగ్ చేయలేదు మనం. చూడండి, ఒకదానికి షేడ్ చేస్తుంటే ఇంకో దానికి షేడ్ చేసలేదు, ఒకదానికి షేడ్ చేస్తుంటే ఇంకో దానికి షేడ్ చేసలేదు, ఒకదానికి షేడ్ చేస్తుంటే ఇంకో దానికి లేదు. కానీ డిలో ఎలా ఉంది? 2 ఫిగర్స్ కూడా షేడింగ్ చేసే ఉంది. కాబట్టి ఇక్కడ స్పెషల్గా ఉన్నది ఎవరు? ఆడ్ మ్యాన్ ఎవరు? డి అనేటువంటి ఫిగరు. ఓకేనా, డి అనేటువంటి ఫిగర్ అనేది ఇక్కడ ఆడ్ మ్యాన్ అవుతుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎస్, 22 కానీ మీరు అబ్జర్వ్ చేస్తే, సో చూడండి ఇక్కడ ఈ 22లో ఆల్ are triangles, అన్నీ త్రిభుజాలే. ఈ త్రిభుజంలో ఒక శీర్షం నుండి 2 యారో సింబల్స్ బయట వైపుకి వెళ్తున్నాయి. ఈ శీర్షం నుండి ఈ యారో సింబల్ బయటకు వెళ్తుంది, ఈ యారో సింబల్ కూడా బయటకు వెళ్తుంది. సో మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఫస్ట్ 22 అనే నెంబర్ వేసేసి ఏ అవుతుందా, బి అవుతుందా, సి అవుతుందా, డి అవుతుందా కామెంట్ చేయండి. ఓకేనా. మరి బి కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది కూడా ఒక శీర్షం నుండి ఒక వెర్టెక్స్ నుంచి బయట వైపుకే వస్తున్నాయి. కానీ సి అనేటువంటి ఫిగర్లో చూడండి వెర్టెక్స్ వైపు వెళ్తున్నాయి యారోస్.
వెర్టెక్స్ వైపు వెళ్తున్నాయి. మిగతా ఫిగర్లో వెర్టెక్స్ నుంచి బయటకు వస్తున్నాయి, కానీ ఇక్కడ ఏంటండి వెర్టెక్స్ వైపు వెళ్తున్నాయి. సో డి కూడా మీరు అబ్జర్వ్ చేయండి, బయట వైపుకే వస్తున్నాయి. యారో సింబల్స్ రెండు ఒకే వైపుకు వెళ్తున్నాయి. ఇక్కడేంటి డిఫరెంట్ డిఫరెంట్ సైడ్స్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఓకేనా, గుర్తుంటుందా మరి 22? మరి 23 కానీ మనం అబ్జర్వ్ చేస్తే 23 కూడా సేమే. చూడండి, మనం ఇక్కడ అన్నిటిలో కూడా స్క్వేర్ సింబల్స్ ఇచ్చాడు, చతురస్ర బొమ్మలే ఇచ్చాడు. ఈ చతురస్ర బొమ్మలో ఒక శీర్షానికి ఇది ఒక లాలీపాప్లా ఉంది, ఇది ఒక యారో సింబల్లా ఉంది. ఒకే దగ్గర రెండు కలుస్తున్నాయి. చూడండి, arrow symbol, lollipop symbol, arrow symbol, lollipop symbol. But fourth ఫిగర్లో చూస్తే లాలీపాప్ ఇలా వస్తుంది, డంబుల్ షేప్ అనేది, యారో సింబల్ అనేది పైకి వెళ్ళిపోతా ఉంది. కానీ మనకి ఎలా ఉండాలి, రెండు ఒకే వైపు ఉండాలి. చూడండి, ఇది ఇలా వస్తే ఇది ఇలా రావాలి, కానీ ఫోర్త్ ఫిగర్లో డిఫరెంట్గా ఉంది. కాబట్టి మన ఆన్సర్ ఏమవుతారు సార్ అంటే డి. డిఫరెంట్గా ఉన్నదాన్ని నువ్వు గుర్తించడమే. 5 మార్కులు నీకు ఫ్రీగా ఇచ్చేసినట్టు ఈ చాప్టర్ కానీ బాగా వస్తే. మెంటల్ ఎబిలిటీ అందరూ చేస్తారు. ఇంకా కొన్ని కన్ఫ్యూజ్ క్వశ్చన్స్ ఉంటాయి, వాటిని ఎవరు చేస్తారో వాళ్ళకి మార్క్స్ వస్తాయి. మరి ఇక్కడ చూడండి, కొన్ని ఇక్కడ ముగ్గులు ఇచ్చాడు. ఈ ముగ్గులు మీరు అబ్జర్వ్ చేశారా? ఇందులో ఏమవుతుందో ఆన్సర్ కామెంట్ చేస్తారా? 24 అని పెట్టేసి క్వశ్చన్ ఆన్సర్ కామెంట్ చేయండి. ఈ ముగ్గులు మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని ముగ్గులు కూడా బయట వైపుకి సర్కిల్ చేస్తున్నాయి. చూడండి, బయట వైపుకి సర్కిల్, ఇగో బయట వైపుకి ఇలా వేసేటప్పుడు బయట వైపుకు ఉన్నాయి, బయట వైపుకి ఇలా బయట వైపుకి. కానీ డి వేస్తే లోపల వైపుకి అనమాట, ఇలా లోపల వైపుకి ఉన్నాయి చూడండి సర్కిల్స్. అర్థమైందా? సో మరి ఇక్కడ డిఫరెంట్గా ఉన్నది ఎవరవుతారమ్మా? డిఫరెంట్గా ఉన్నది ఎవరవుతారు సార్? ఎవరవుతారండి? డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో ఇవి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసినటువంటి ఆడ్ మ్యాన్ అవుట్. సో ఇంకా ఎవరైనా సరే మన యాప్ను డౌన్లోడ్ చేయకపోతే Naidu study circle VZM అని చెప్పేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లో టైప్ చేసినట్లయితే మీకు మన యాప్ కనిపిస్తూ ఉంటుందండి. సో చాలా క్వాలిటీ కంటెంట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఒకసారి డౌన్లోడ్ చేసి కోర్సు ఉంది అనిపిస్తేనే కోర్స్ తీసుకోండి. అతి తక్కువ ప్రైజ్కే ఇస్తున్నాం సార్. ఒక ప్లాన్ ప్రకారం మీరు చదవండి, మేము వెనకాల ఉండి మిమ్మల్ని ఫోర్స్ చేస్తాం, I mean మేము మీకు సపోర్ట్ చేస్తాం. గ్యారంటీగా మనం అందరం కూడా సక్సెస్ అవుదాం. ఓకే, సో ఈ సమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి నోట్స్ రాయడం అవ్వదు, జస్ట్ చూసినంత వరకు మాత్రమే. ఎందుకంటే ఈ ఫిగర్స్ మనం నోట్స్లో ప్రిపేర్ చేసుకోలేం. సో ఇవి ప్రిపేర్ ఎలా చూసి ఏవైతే మేము చెప్తున్నామో అవన్నీ అబ్జర్వ్ చేసి, సో నీ దగ్గర ఏదైతే మెటీరియల్ ఉందో, మీ దగ్గర ఏదైతే మెటీరియల్ ఉందో అందులో ఉన్న సమ్స్ని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? Thank you, thanks for watching.